డైరెక్టర్తో రెచ్చిపోయి రొమాన్స్ చేసిన శ్రుతిహాసన్ వీడియో చూస్తే షాక్ అవ్వాల్సిందే. హీరోయిన్ శ్రుతిహాసన్ ఇప్పుడు టాలీవుడ్లో లక్కీ హీరోయిన్గా మారిపోయింది. ఈ అమ్ముడు చేసిన సినిమాలన్నీ సూపర్ హిట్ అవుతున్నాయి. అనగనగా ఓ ధీరుడు సినిమాతో ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైన శ్రుతిహాసన్ ఆ తర్వాత వరుస సినిమాలతో బిజీగా మారిపోయింది. తెలుగులో స్టార్ హీరోల సరసన నటించింది. తెలుగుతో పాటు తమిళ ఇండస్ట్రీలోనూ సినిమాలు చేసి సత్తా చాటింది. హిందీలోనూ సినిమాలు చేసింది శ్రుతిహాసన్. ఇదిలా ఉంటే శ్రుతిహాసన్ కేవలం హీరోయిన్ మాత్రమే కాదు, ఆమెలో ఒక స్టార్ సింగర్ కూడా ఉన్నారు. తాజాగా శ్రుతిహాసన్, దర్శకుడు లోకేష్ కనకరాజ్ కలిసి ఓ మ్యూజిక్ వీడియో చేశారు. ఈ వీడియోలో లోకేష్ హీరోగా నటించాడు. శ్రుతిహాసన్ హీరోయిన్గా చేసింది. తమిళ నటి లోకేష్ కనకరాజ్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవలే లోకేష్ లియో సినిమాతో హిట్ అందుకున్నాడు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలను డైరెక్ట్ చేస్తున్నాడు. కాగా ఇప్పుడు లోకేష్, శృతి కలిసి ఓ స్పెషల్ సాంగ్ లో కనిపించనున్నారు. తాజాగా ఈ సాంగ్ ప్రోమోను రిలీజ్ చేశారు. ఈ ప్రోమోలో లోకేష్, శ్రుతిహాసన్ అదరగొట్టారు. లోకేష్ తో శ్రుతిహాసన్ ఓ రేంజ్ లో రొమాన్స్ చేసింది. ఈ పద్దెనిమిది సెకండ్ల వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ఇనిమెల్ ఫుల్ సాంగ్ మార్చ్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ఈ సాంగ్ ప్రోమోలో శ్రుతిహాసన్ తన అందాలతో రెచ్చిపోవడమే కాదు, లోకేష్ తో ఓ రేంజ్ లో రొమాన్స్ చేసి వావ్ అనిపించింది. లోకేష్ ప్రస్తుతం స్టార్ హీరోతో సినిమాలు చేస్తున్నాడు. ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ తో సినిమా చేస్తున్నారు. అలాగే సూర్యతో ఓ సినిమా చేస్తున్నారు. అటు శ్రుతిహాసన్ కూడా వరుస సినిమాలతో బిజీగా ఉంది. ఇటీవలే సలార్ సినిమాతో హిట్ అందుకున్న ఈ అమ్మడు ఇప్పుడు సలార్ టూలో నటిస్తోంది.